మనందరినీ తన కామెడీతో నవ్వించే రియాజ్ను కన్నవారే వదులుకుందామని అనుకున్నారా? ఒక్క పూట తిండి కోసం ఆ పనులు చేశాడా? తన వాళ్లే తనను ఏడిపించారా? రోడ్డు మీద టీ అమ్ముకుంటున్న రియాజ్ని డైరెక్టర్ పిలిచి మరీ అవకాశం ఇచ్చాడా? హైదరాబాద్కి వచ్చి అక్కడ పని మనిషిగా చేశాడా? అసలు రియాజ్ అదిరింది షోకు ఎలా వచ్చాడు? మరగుజ్జుగా రియాజ్ను పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరు? మరగుజ్జుగా ఉన్న రియాజ్ తన కారును ఎలా డ్రైవ్ చేస్తాడు? అసలు రియాజ్ ఇప్పటివరకు ఎంత సంపాదించుకున్నాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. రియాజ్ ఫ్యామిలీ విషయానికి వస్తే తల్లి హౌస్ వైఫ్, తండ్రి ఒక కూరగాయల వ్యాపారం చేసేవారు. రియాజ్కి ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. అతని పేరు ఇస్మాయిల్. వీళ్ళది ఒక నిరుపేద ముస్లిం కుటుంబం. ఒకరోజు పనిచేస్తే ఆ రోజు కడుపు నిండా తినేవాడు. లేకపోతే ఇంట్లో పిల్లలు మూడు పూట్లు తినాలి అంటే ఇంట్లో ఒకరు ఒక పూటనే తినాలి. ఇలాంటి నిరుపేద కుటుంబంలో జూన్ పద్నాలుగు రెండు వేలలో దుత్తలూరు, నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో జన్మించాడు సయ్యద్ రియాజ్. రియాజ్ పుట్టగానే మరగుజ్జుగా పుట్టాడు. ఇంట్లో ఇలా ఎవరూ మరగుజ్జుగా లేరు, కానీ రియాజ్ మాత్రం ఇలా పుట్టారు. ఇంట్లో ఇలా రియాజ్తో కలిపి ఇద్దరు మగపిల్లలు అవడంతో రియాజ్ పుట్టిన తర్వాత డాక్టర్ ఇలా చెప్పేశాడు, మీకు బాబు పుట్టాడు, కానీ ఆ బాబు మరగుజ్జుగా పుట్టాడు. బాడీ పార్ట్స్లో అన్నీ కొంచెం చిన్నగానే ఉంటాయి. ముందు ముందు ఇతను కేవలం మూడు లేదా నాలుగు ఫీట్స్ వరకే ఎదగలుగుతాడు. బాడీలో కొన్ని పార్ట్స్ చిన్నగా ఉన్నాయని డాక్టర్స్ చెప్పేశారు. ఇలా మరగుజ్జుగా పుట్టిన రియాజ్ని వాళ్ళ పేదరికం ఒప్పుకోలేకపోయింది. దాంతో రియాజ్ని వేరే వాళ్ళకివ్వాలి అని అనుకున్నారు. కానీ దేవుడు ఇచ్చిన వరం వల్లనే నా రెండో కొడుకు ఇలా పుట్టాడని ధైర్యం తెచ్చుకుని పెంచుకున్నారు. ఇంకా రియాజ్ విషయానికి వస్తే ఎలాంటి బాధ్యతలు లేకుండా స్కూల్కి వెళ్ళడం, స్కూల్ నుండి ఇంటికి వచ్చాక ఫ్రెండ్స్తో సరదాగా గడపడం, ఇంకా దాంతోపాటు ప్రతిసారి సినిమాలు చూడడం, ఇలా తన జీవితం గడిపేవాడు. ఇలా రియాజ్ ఎలాంటి తప్పులు చేసినా కూడా ఇంట్లో అమ్మ నాన్న ఏమనేవారు కాదు. దాంతో ఫ్రెండ్స్తో కలిసి నైట్ లెవెన్ వరకు బయట తిరిగి వచ్చేవాడు. ఇంట్లో కూడా పట్టించుకునేవారే కాదు. కానీ మొదటిగా రియాజ్ ఇలా పొట్టిగా పుట్టినందుకు పెరుగుతూ ఉంటే చాలా అవమానాలు ఎదుర్కొనేవాడు. ఇలా బయట ప్రజలు అలాగే వీళ్ళ ఫ్యామిలీ ఏదో ఒక విధంగా ప్రతిసారి ఏడిపించేవారు రియాజ్ని. ఇంట్లో నుండి బయటకెళ్లకుండా, ఫ్యామిలీలో జరిగే ఫంక్షన్స్కి రాకుండా తనలో తానే కుమిలిపోతూ వాళ్ళ అమ్మతో చెప్పుకుంటూ ఏడ్చేవాడు. నన్ను ఎందుకిలా దేవుడు పుట్టించాడమ్మా, నేను బతికి ఉండడం కూడా వేస్ట్ అని కుమిలిపోతూ ఉండేవాడు రియాజ్. ఇలా ఎన్నో కష్టాలు బాధలు పడుతున్న రియాజ్ వాళ్ళ ఫ్యామిలీలో అనుకోకుండా రియాజ్ వాళ్ళ అన్నయ్య ఇస్మాయిల్ కొన్ని కారణాల వల్ల చనిపోయాడు. అప్పుడు రియాజ్ ఇంటర్ చదువుతున్నాడు. ఇలా వాళ్ళ అన్నయ్య మరణించినప్పటి నుండి తన జీవితంలో ఎన్నో కష్టాలు స్టార్ట్ అయ్యాయి. వాళ్ళ నాన్న చేస్తున్న పనిలో డబ్బులు రాకపోవడం వల్ల ఇంట్లో తినడానికి అన్నం లేక ఎన్నో కష్టాలు పడుతూ ఉండేవారు.
వీళ్ళ చుట్టాలకి ఫోన్ చేస్తే ఎవ్వరూ డబ్బులు ఇచ్చేవారు కాదు, ఫోన్ లిఫ్ట్ చేసేవారు కూడా కాదంట. ఇలా ఎన్నో కష్టాలు బాధలు వచ్చిన రియాజ్ తన చదువును మధ్యలోనే ఆపేసి ఉదయాన్నే లేవగానే సైకిల్ మీద పేపర్ వేయడానికి వెళ్ళేవారు. ఇంకా చాలా చాలా వరకు కష్టపడి తన దగ్గరున్న కొంత డబ్బుతో ఇంకొంతమంది దగ్గర కొంచెం డబ్బు తీసుకొని చాయ్ బండిని పెట్టాడు. తన కాళ్ల మీద తను నిలబడి తన ఫ్యామిలీకి అండగా నిలిచాడు. అయితే సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు అని అంటే, మొదటిగా నెల్లూరులో చాయ్ బండి పెట్టుకున్న రియాజ్కి తన చాయ్ బండి పక్కనే ఒక సినిమా షూటింగ్ జరుగుతూ ఉంది. ఇలా మొదటి రోజు చూసిన తర్వాత రెండో రోజు రియాజ్ సినిమా షూటింగ్ చూద్దామని ఆ సినిమా షూటింగ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రియాజ్ని చూసిన డైరెక్టర్ రియాజ్ని పిలిచి నటనా డైలాగ్ చెప్పడం వచ్చా నీకని అడిగాడు. దాంతో రియాజ్ సినిమాలో నటించాలని కోరిక లేకపోయినా కూడా డైరెక్టర్ అడిగినందుకు నటించడం వచ్చు, డైలాగ్ చెప్పడం వచ్చు అని చెప్పాడు. ఇక డైరెక్టర్ వెంటనే ఒక రెండు డైలాగ్స్ ఇచ్చి ఏది ఇది చెప్పు అని అడగ్గా కొంచెం టైం తీసుకుని తడబడకుండా సింగిల్ టేక్లోనే ఆ డైలాగ్స్ చెప్పేశాడు. ఇది నచ్చిన డైరెక్టర్ రేపు ఇక్కడే షూటింగ్ ఉంది, నువ్వు రేపు వచ్చేయి, నీకు ఒక అవకాశం ఉంది అని చెప్పాడు. అలా మొదటిగా ఆ సినిమాలో ఒక చిన్న పాత్రలో నటించాడు. ఆ సినిమా పేరు కూడా తనకు తెలియదట, కానీ నటనా అవకాశం వచ్చిందని అని నటించాడు. ఇలా రెండు నెలల తర్వాత అదే డైరెక్టర్ నుండి ఫోన్ వచ్చింది. నేను ఒక సినిమా తీయబోతున్నాను, నీకు మంచి పాత్ర ఉంది, నువ్వు హైదరాబాద్ వచ్చేయని చెప్పాడు. ఇక టీ షాప్ని వేరే వాళ్ళకి ఇచ్చేసి హైదరాబాద్కి వచ్చి సినిమాల్లో నటించేవాడు. ఇలా అప్పటి నుండి మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయ్యాయి. నిద్రపోవడానికి రూమ్ లేక, జేబులో డబ్బులు లేక, సినిమాల్లో అవకాశం లేక మళ్ళీ నరకం అనుభవించేవాడు. ఇలా ఏం చేయాలో తెలియక షూటింగ్ చేస్తున్న వారికి ఛాయ్ ఇవ్వడం, అన్నం వడ్డించడం, వాళ్ళు చెప్పిన ప్రతి ఒక్క పని చేసేవాడు. ఇలా ఈ సమయంలో అన్నపూర్ణ స్టూడియోలో పటాస్ షో జరుగుతోంది. అదే షోలో సద్దాం రియాజ్కి పరిచయం అయ్యాడు. ఆ పరిచయంతో రియాజ్ సద్దాంని ఏమైనా అవకాశం ఉంటే నాకు చెప్పు, నేనేదైనా చేస్తానని అన్నాడు. కానీ ఎలాంటి అవకాశం లేక ఇంకా రియాజ్ హైదరాబాద్లో ఉండి ఏం చేయాలో తెలియక మళ్ళీ తన ఊరికే వచ్చేశాడు. ఇలా నెల్లూరుకి వచ్చాక రియాజ్ నెల్లూరు ప్రాంక్స్టర్ అని ఒక యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టాడు. తను ప్రాంక్ వీడియోస్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అప్పటికి తన ఛానల్లో డెబ్బై వేల సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇలా యూట్యూబ్ ఛానల్ చేస్తున్న సమయంలోనే సద్దాం నుండి ఒక ఫోన్ వచ్చింది. త్వరలోనే అదిరింది అనే షోను స్టార్ట్ చేస్తున్నారు, అందులో నీకు మంచి అవకాశం ఉంది, హైదరాబాద్ వచ్చాయని సద్దాం చెప్పడంతో హైదరాబాద్కి వచ్చి అదిరింది షోలో తన టాలెంట్తో ప్రతి స్కిట్తో యూట్యూబ్ ట్రెండింగ్లో నిలుస్తూ ఎంతో మందికి పరిచయం అయ్యాడు రియాజ్. సద్దాం కామెడీ అంటే రియాజ్ కామెడీనే ఎక్కువగా నవ్వించేది. అందుకే సద్దాం కూడా రియాజ్ని హైలైట్ చేయడం చేసేవాడు. మెయిన్ క్యారెక్టర్లో నటించడానికి అవకాశం రియాజ్కి ఇచ్చి తన కామెడీతో కేవలం మూడు లేదా నాలుగు స్కిట్స్తోనే ప్రతి ఒక్కరికి పరిచయమై యూట్యూబ్ ట్రెండింగ్లో నిలిచాడు. ఇప్పుడొస్తున్న కామెడీ స్టార్లో కూడా సద్దాం టీంలో నటిస్తున్నాడు. ఇక అంతేకాకుండా ఇప్పుడొస్తున్న ప్రతి ఒక్క టీవీ షోలో తన కామెడీతో ఎంతో నవ్విస్తూ ఉన్నాడు. ఇంకా రియాజ్ చాలా చెప్తూ మనం మనుషులు ఏదైనా సాధించగలం, నిరుపేద కుటుంబం నుండి ఎన్నో కష్టాలు పడినా కూడా అనుకున్నది సాధించాను, గతాన్ని తలుచుకుంటూ కూర్చోవడం కంటే భవిష్యత్ కోసం ప్రయత్నించండి, విజయాన్ని సాధిస్తారని రియాజ్ ఎంతో గొప్పగా చెప్పాడు. ఇంకా రియాజ్ లాస్ట్ విషయానికి వస్తే లాస్ట్ టైంలో వైఎస్ జగన్ లాగా ఒక స్కిట్ చేసి ఇమిటేట్ చేశాడు. ఇది కేవలం ఫన్నీగా చేసినా కూడా జగన్ అభిమానులు రియాజ్కి వార్నింగ్ ఇచ్చారని తెలిసిందే. దాంతో వాళ్ళతో నన్ను క్షమించండి, ఇది కేవలం నవ్వించడానికే చేశాను, ఎవరిని ఉద్దేశించి కాదు అని సారీ చెప్పాడు. ఇక రియాజ్ని వాళ్ళ ఫ్యామిలీ ఇంకా చుట్టుపక్కల ఉన్నవారు ఈయన ఏమీ చేయలేడు, మరగుజ్జుగా పుట్టాడు, భూమికి భారం, ఈయన ఇంతే అని అన్న ప్రతి ఒక్కరి నోరు మూయించి ఇప్పుడు ఎంతో గొప్ప స్థాయికి వచ్చాడు. అంతేకాదు నసీనా అనే అమ్మాయిని కూడా ఘనంగా పెళ్లి చేసుకోగా పెళ్లి సమయంలో వీరి ఫోటోలు బాగా వైరల్ అయ్యాయి. ఇంకా రియాజ్ టీవీ షోలో నటిస్తున్నందుకు గాను ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని అంటే మొదటిగా అదిరింది షోలో చేస్తున్నప్పుడు రెమ్యునరేషన్గా వన్ ఎపిసోడ్కి ఏడు నుంచి ఎనిమిది వేలు తీసుకునేవాడు. కామెడీ స్టార్స్లో టెన్ థౌసండ్ కంటే ఎక్కువగానే వన్ ఎపిసోడ్కి రెమ్యునరేషన్గా తీసుకునేవాడు రియాజ్. ఇంకా రియాజ్కి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ ఛానల్ నుంచి కూడా నెలకి లక్ష నుంచి రెండు లక్షల దాకా వస్తూ ఉంటాయి. రియాజ్ దగ్గర ఒక షిఫ్ట్ కారు కూడా ఉంది. ఈ కారు ఖరీదు ఐదు లక్షల అరవై ఎనిమిది వేలు ఉంటుంది. ఈ కారుని ఎలా డ్రైవ్ చేస్తాడని కంటే క్లచ్, బ్రేక్ ఇంకా యాక్సిలేటర్ను పైకి పెట్టించుకుని ఆ కార్ని డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా రియాజ్ హౌస్ విషయానికి వస్తే నెల్లూరులో కొత్త హౌస్ వాళ్ళ ఫ్యామిలీ కోసం కట్టించాడు. ఇంకా హైదరాబాద్లో రియాజ్ ఎక్కడుంటాడు అని అంటే మణికొండ హైదరాబాద్లో సద్దాం ఇంకా వాళ్ళ టీం అందరితో కలిసి రియాజ్ కూడా ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఉంటున్నాడు. అయితే ఇప్పటివరకు రియాజ్ సొంతగా ఓపెన్ ఫ్లాట్స్ కూడా కొన్నాడని, అలా ఇండస్ట్రీకి అడుగుపెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఒక మూడు నుండి నాలుగు కోట్లు సంపాదించడం తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరగుజ్జుగా పుట్టినా నేనేం చేయగలను అని అనుకునే రియాజ్ ఇప్పుడు రెండు స్టేట్స్ ప్రజలకి దగ్గరైపోయాడు. అనుకున్నది సాధించాడు. అందరూ ఇలానే ఉంటే ఎంతో బాగుంటుంది కదా. మీరేమనుకుంటున్నారు రియాజ్ గురించి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.